Hello friends, welcome back to our channel. సాధారణంగా ముఖ్యమంత్రి కారును ఎవరు ఆపగలరు? అది కూడా దారి మధ్యలో ప్రజల సమక్షంలో ఓ ట్రాఫిక్ పోలీస్ ఆపుతాడంటే ఇది ఒక పెద్ద సంచలనం. కానీ ఇది నిజంగా జరిగింది. ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాధ్ క్యాన్వాయ్ను ఓ ట్రాఫిక్ పోలీసు తన విధి నిష్ఠతో ఆపిన సంఘటన దేశం మొత్తం దృష్టిని ఆకర్షించింది. ఇది నిజానికి కేవలం ట్రాఫిక్ ఉల్లంఘన సంఘటన కాదు, ఇది ఒక పోలీస్ చేసిన ధైర్యం, నిజాయితీకి నిలువెత్తు నిదర్శనం. నాథ్ ఓ ముఖ్యమైన సమావేశానికి హాజరు కావడానికి వెళుతుండగా ఆయన కాన్వాయ్ లక్నో నగరంలోని ఓ ముఖ్యమైన ట్రాఫిక్ జంక్షన్ వద్దకు చేరింది. అప్పటికే ఆ ప్రాంతంలో ట్రాఫిక్ సిగ్నల్ పనిచేస్తుండగా ఆయన కాన్వాయ్ సిగ్నల్ను గౌరవించకుండా ముందుకు సాగింది. అదే సమయంలో విధి నిర్వహణలో ఉన్న ట్రాఫిక్ పోలీస్ ఎవరైనా వారిని ఆపాలని అనుకుంటే వారు సాధారణంగా వెనక్కు తగ్గిపోతారు, ఎందుకంటే అది సీఎం కాన్వాయ్ కాబట్టి. కానీ ఆ పోలీస్ అతని నిష్ఠ మన దేశంలోని ప్రతి ఒక్కరిని ఆశ్చర్యపరిచింది. అతను ఒక ముఖ్యమంత్రిని ఆపడానికి కేవలం ధైర్యంతోనే కాదు, విధి పట్ల ఉన్న ప్రేమతోనూ ముందుకు వచ్చాడు. తాను చేయాల్సిన పనేంటో అతనికి స్పష్టంగా తెలుసు. సిగ్నల్ను సిగ్నల్ ఉల్లంఘించడం నేరమని అతను సీఎం కాన్వాయ్కైనా చెప్పగలిగాడు. ఆపిన వెంటనే అతడు గౌరవంగా చేతులు జోడించి తన విధిని వివరించాడు. ఇది చూసిన ముఖ్యమంత్రి యోగి గారు ఆ పోలీసులను ప్రశంసిస్తూ విధి నిష్ఠ ఎలా ఉండాలో చక్కగా చూపించాడు అని అధికార అధికార పర్వతాలనైనా చీల్చి తానే చేసిన తప్పును ఒప్పుకుని ఓ పోలీసుకు ధైర్యంగా ఆమోదం తెలిపిన ముఖ్యమంత్రి కూడా ప్రశంసలు అందుకున్నారు. ఇవే నిజమైన నాయకత్వ లక్షణాలు. అధికారం ఉన్నవాడు తప్పు చేస్తే అతన్ని ఎవరూ ఆపలేరనే భావన ప్రజల్లో బలంగా ఉంటుంది. కానీ ఈ సంఘటన ఆ నమ్మకాన్ని పూర్తిగా మార్చేసింది. ఈ సంఘటన తర్వాత ట్రాఫిక్ పోలీసులు తమ విధుల్లో మరింత ధైర్యంగా ముందుకు వస్తున్నారు. చిన్న తప్పులు చేసినా తాము బాధ్యత వహించాల్సిన అవసరం ఉందని గుర్తుంచుకుంటున్నారు. అంతేకాకుండా ప్రజలందరూ ట్రాఫిక్ నియమాలు పాటించాల్సిన అవసరం ఎంత ఉందో కూడా ఈ సంఘటన ద్వారా బలంగా గుర్తు చేసింది. ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరూ ఒక్క విషయం గుర్తుపెట్టుకోవాలి. మనం ఎవరి హోదాలో ఉన్నామన్నది కాదు, మనం చేయాల్సిన విధిని ఎంత నిజాయితీగా చేస్తున్నామన్నదే ముఖ్యం. ఆ ట్రాఫిక్ పోలీస్ మన ఆ ట్రాఫిక్ పోలీస్ తన విధిని నిబద్ధతతో చేయడం వల్ల దేశంలో ఒక గొప్ప సందేశాన్ని ఇచ్చాడు. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.